హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మళ్ళా మన డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఈ రోజైతే ఎయిట్ ఓ క్లాక్కే కిచెన్లోకి వచ్చి అయితే ఫస్ట్ నా కోసం చాయ్ పెట్టుకుంటున్నా. మీకే రోజు నా వీడియోస్ చూస్తుంటే ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే పొద్దుగాల లేవంగానే ఇక రొటీన్ అయితే ఒక్కటే ఉంటుంది కదా, ఓన్లీ చాయ్ పెట్టుకోవడం, చాయ్ తాగడం. బోర్ వస్తుందా? బట్ నా రొటీన్ అయితే ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలి కదా. నాకేంటంటే మార్నింగ్ నుంచి వీడియో అనేది స్టార్ట్ చేస్తేనే వ్లాగ్ అనేది మొత్తం రికార్డ్ చేసినట్టుగా అనిపిస్తుంది. మధ్యలో నుంచి స్టార్ట్ చేశాననుకో ఏదో ఇన్కంప్లీట్ వ్లాగు మీతో షేర్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. అందుకే ఇంకా మార్నింగ్ చాయ్ దగ్గర నుంచే నా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక ఇప్పుడైతే చాయ్ అయితే పెడుతున్నాను. ఎప్పుడైనా సరే నేను పాల గిన్నెలో ఎక్స్ట్రా పాలు ఏమైనా ఉంటే అవి వేరే గిన్నెలోకి తీసి చాయ్ అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు పాలతను వస్తాడు కదా, పాలు తీసుకోవాలి కాబట్టి మళ్ళీ పాల గిన్నెలోని తీసుకోవాలి. ఆ గిన్నెలో పాలు ఏంటంటే కొన్ని ఉన్నా కూడా దాని చుట్టూ మనం అదే గిన్నెలో వేడి చేస్తాను కాబట్టి నేను మీగడ అదంతా ఉంటుంది కాబట్టి పాల క్వాంటిటీ తక్కువైనప్పుడు వేరే చిన్న గిన్నెలోకి తీసుకొని అదే గిన్నెలో చాయ్ అయితే పెట్టుకుంటాను. ఇప్పుడైతే షుగర్ డబ్బాలోకి అయితే వేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు కదా, మేము గ్రోసరీస్ ప్రతి నెలకి ఒకసారి అయితే ఒకటేసారి తీసుకుంటాం. అప్పుడప్పుడు అయిపోతే మాకు ఎక్కువగా ఏమైపోతుంది అంటే షుగర్ అయితే తొందరగా అయిపోతుంది. ఎందుకంటే పొద్దున సాయంత్రం రోజు చాయ్ తాగుతాను కాబట్టి షుగర్ అయిపోతుంది. ఇక మొన్న మా సార్ అయితే షుగర్ తీసుకొచ్చి ఆరబెట్టిండు. ఇక అది కూడా డబ్బాలోకి అయితే ఫిల్ చేసుకున్నాను. ఈ లోపుగా కన్నయ్య విషయంకైతే బ్రష్ చేసుకోమని చెప్పాను. వాళ్ళైతే బ్రష్ చేసుకునే లోపే ఇక చాయ్ అయితే ఈ హీటర్ మీద పెట్టిన, పిల్లలకి టిఫిన్ చేద్దామని చెప్పేసి. ఫస్ట్ ఏమో టిఫిన్ వద్దన్నారు, మళ్ళీ తర్వాత ఉండి అమ్మ టిఫిన్ తింటామని చెప్పిండ్రు. వీళ్ళకి ఏంటంటే స్కూల్ ఉన్నప్పుడు టిఫిన్ అనేది అస్సలు అలవాటే ఉండదు. ఇక ఇప్పుడైతే వాళ్ళు తింటా అన్నారని చెప్పేసి ఇడ్లీ అయితే చేస్తున్నాను. అయితే నిన్ననే ఇడ్లీ పిండి కలిపేసుకున్నాను. కానీ నేనేంటంటే పిల్లలు బ్రెడ్ ఆమ్లెట్ కావాలన్నారని చెప్పేసి వాళ్ళకి బ్రెడ్ ఆమ్లెట్ వేసాను. ఇక ఈ రోజైతే ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక ఇప్పుడు నా కోసం పిల్లల కోసం కొంచెం పిండిని అయితే ఒక గిన్నెలోకి వేసుకొని దాంట్లో వాటర్ వేసుకొని సాల్ట్ అయితే వేసుకొని ఫస్ట్ ఇడ్లీ ప్లేట్స్ అయితే రెండే తీసుకున్నాను. ఎందుకంటే విషమకు రెండు, కన్నయ్యకు రెండు, నాకైతే ఒక మూడు ఇడ్లీలు అయితే సరిపోతాయి అని చెప్పేసి ఇంకా నేనైతే ఇడ్లీ వేస్తున్నాను కదా. ఇక చూస్తున్నారు కదా, విషమ్మకేమో రెండే ఇడ్లీలు తింటుంది, కన్నయ్య కూడా రెండే తింటుంది. ఇక నేను చెప్పిన విషమ్మకి నువ్వు త్రీ ఇడ్లీ తినాలి, కన్నయ్యనేమో రెండు తింటానంటే అమ్మ ఇవాళ ఒక్కరోజు రెండే తింటామని చెప్పి విషయం అన్నది. ఇక నేను కూడా పిల్లల్ని బలవంతం చేయొద్దని చెప్పేసి ఇక నా కోసమేమో త్రీ ఇడ్లీలు, విషమ్మకి రెండు, కన్నయ్యకి రెండు అయితే వేసుకున్నాయి. ఇక గిన్నెలో అయితే అంతకన్నా ముందే వాటర్ అయితే హీట్ చేసుకొని ఇక ఆ ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసిన. ఇక ఇప్పుడైతే ఇన్స్టెంట్ పల్లీ చట్నీ మీ అందరికీ తెలుసు కదా, మొన్న పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా. అయితే ఇప్పుడు ఎట్లాగో హాలిడేస్‌కి మా సారు, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఇక ఊకే వాళ్ళు టిఫిన్ చేయమని అడుగుతారు కదా! ఒకరోజు ఇడ్లీ, రోజు దోస చేద్దాం అన్నట్టుగా ఈ పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే స్కూల్ ఉన్నప్పుడు చట్నీ చేయొచ్చు. అప్పుడు టైం ఉంటది. స్కూల్ లేనప్పుడు ఏంటంటే మన రొటీన్‌కి ఒక టైం అంటూ ఉండదు కదా! ఎంత పని చేసినా కూడా ఇరవై నాలుగు గంటలు ఖాళీ లేనట్టుగానే అనిపిస్తది. అందుకే ఇక నేనైతే పల్లీ చట్నీ పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక నేను ఎప్పుడైనా సరే పల్లీ చట్నీ చేసేటప్పుడు మీ అందరికీ తెలుసు కదా! కరివేపాకు చాలా ఎక్కువగా వేస్తానని చెప్పి. ఈ పల్లీ ఇన్‌స్టెంట్ పౌడర్ ఎందుకు గ్రీన్ కలర్‌లో ఉంది అంటే దీంట్లో నేను కరివేపాకు వేసాను ఎక్కువ మొత్తంలో. తర్వాత వట్టి మిరపకాయలు వేయలేదు, పచ్చి వేసాను. అందుకే ఇంకా గ్రీన్ కలర్‌లో అయితే ఉంది. లేదంటే మనకు వైట్ కలర్‌లో కావాలంటే ఎండు మిరపకాయలు వేసుకొని ఈ కరివేపాకు వేసుకోకపోతే చట్నీ అయితే వైట్ కలర్‌లోనే వస్తది. ఎందుకంటే మళ్ళీ మీరు కలర్‌ని కూడా కంపల్సరీగా ఐడెంటిఫై చేస్తారు కాబట్టి నేను ఈ ముచ్చట అనేది చెప్తున్నాను. ఇక నాకు కన్నయ్యకి విషయంకి సరిపడా కొంచెం పౌడర్ తీసుకొని వాటర్ అయితే కలిపేసుకున్నాను. మళ్ళీ ఆ తర్వాత పిల్లలైతే చట్నీ ఎక్కువగా తింటారని చెప్పేసి మళ్ళీ ఒక రెండు స్పూన్లు పౌడర్ వేసుకొని కలిపేసుకున్నాను. మనకైతే ఈ పౌడర్ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఇన్‌స్టెంట్‌గా చట్నీ చేసుకోవచ్చు. టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఇక చూస్తున్నారు కదా! ఇంత పౌడర్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పోపు వేసుకుంటున్నాను. పల్లీ చట్నీలో పైనుంచి ఇలా పోపు వేసుకుంటే అబ్బా! అసలు టేస్ట్ ఇది పోపు వల్లనే వస్తదని నాకు అనిపిస్తది. నాకైతే పల్లీ చట్నీలో పోపు వేసుకోవడం చాలా ఇష్టము. పైనుంచి జీలకర్ర, ఆవాలు తేలాలి. అవి ఏంటంటే కొంచెం బ్లాక్‌గా అవ్వాలి. అలా ఉంటే నాకు చాలా ఇష్టము. ఇక చట్నీ రెడీ అయిపోయింది కదా! మా కన్నయ్యనేమో ఈ పల్లీ చట్నీని చూసి ఇక అమ్మ ఇడ్లీ అయిపోయిందా అని అంటే నేను పెట్టిన ఒక టెన్ మినిట్స్‌కే చూస్తున్నాను. ఎందుకంటే మా కన్నయ్య అమ్మ అయినాయి అయినాయి చూడు చూడు అని చెప్పేసి నా వెంట ఒకటే అంటుండు. ఇక నేను తన కోసమని ఒకసారి చెక్ చేశాను. నాన్న ఇంకా ఇడ్లీ అవ్వలేదు, అవ్వడానికి ఇంకొంచెం టైం ఉంటుందని కొద్దిసేపు ఆడుకోపో అంటే కన్నయ్య అయితే సరే అని చెప్పిండు. ఇప్పుడైతే ఇంకా గిన్నెలు అయితే తోమేసుకున్నాను కదా! ఆ గిన్నెల్ని సదరేస్తున్నాను. ఈరోజు ఏంటంటే కొంచెం ఎప్పటివప్పుడే గిన్నెలన్నింటినీ కడిగేసుకున్నాను. ఇక నేను గిన్నెలు సదురుతుంటే విషయమ్మ కన్నయ్య వచ్చి నేను కూడా హెల్ప్ చేస్తా అంటుండు. ఇక చూస్తుర్రు కదా మా కన్నయ్య వెనక నుంచి ఏం పని చేస్తుండు, ఫింగర్ పెడుతుండు, చట్నీ నాకుతుండు, పక్కకైతే జరుగుతుండు. ఇక నేను గిన్నెలు సదురుతుంటే విషమ్మ కన్నయ్య ఆ గిన్నెలన్నిటిని తీసుకొస్తున్నారు. ఇంకేంటంటే నైట్ తోమిన గిన్నెలు కూడా ఇంకా సదరలేదు. పిల్లలకు ఆకలేస్తుందంటే డైరెక్ట్‌గా టిఫినే చేస్తున్నాను. ఇక విషమ్మ కన్నయ్య అయితే గిన్నెలు ఒక్కొక్కటి అందిస్తుంటే ఇక మొత్తం అయితే సదిరేసాను. ఈ లోపుగానే ఇడ్లీ అయితే కుక్ అయిపోయింది. ఇక చూస్తున్నారు కదా వేడి వేడిగా అయితే ఇడ్లీ తీసి పిల్లలిద్దరికి వేస్తే వాళ్ళైతే మంచిగా తింటారు. ఫస్ట్ అయితే ఇంకా నేను కన్నయ్య అస్సలే ఆగట్లేదు కాబట్టి కన్నయ్యకైతే రెండు ఇడ్లీలు వేసి చెప్పాను కదా మంచిగా ఇడ్లీ తింటేనే నువ్వు స్ట్రాంగ్ ఉంటావు, నేను నీతో మాట్లాడతాను నాన్న అని చెప్పేసి మా కన్నయ్యతో చెప్తే సరే అన్నాడు. ఆయన ఏంటంటే ఇలా ఇడ్లీ చేసినప్పుడు, దోస చేపించినప్పుడు ఈ చట్నీ బాగా తింటాడు కానీ ఇడ్లీ వదిలేస్తుంటాడు. కొన్నిసార్లు దోస వదిలేస్తుంటాడు. అందుకే ఈరోజైతే గట్టిగానే చెప్పేసాను. ఇక కన్నయ్యకి ప్లేట్ ఇచ్చేసాను. తర్వాత విషమ్మకు కూడా ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా! ఇగో చట్నీ అయితే ఇంకొంచెం ఉంది. అది నా కోసమే. ఇక ఈ లోపుగానే ఇందాక ఫస్ట్ చాయ్ పెట్టినా కదా! పిల్లలకు టిఫిన్ చేసే వరకు ఈ చాయ్ మసులుతూనే ఉంది. మధ్యలో ఒకసారి ఐదు నిమిషాలు బంద్ చేసిన, మళ్ళా వెయిట్ చేస్తున్నాను. ఇక కన్నయ్య అసలు తనకి ఏదైనా తినాలనిపిస్తే అస్సలు ఆగనే ఆగడు. ఇక నేను చాయ ఆ స్విచ్ ఆఫ్ చేసి హీటర్ మీదనే పెట్టడం వల్ల చాయ్ మొత్తం ఇంకిపోయింది. చూస్తున్నారు కదా! తిక్కు లేయర్ లాగా వచ్చేసింది. ఇక చాయ్ పోసుకొని చాయ్ అయితే తాగుతా.
మన రింగ్ లైట్ పనిచేస్తలేదు కదా విషయమ్మ, అసలు దీనికి ఏమైంది? ఎప్పుడు ఏదో ఒకటి అవుతుంది ఎందుకురా నాయన, నాకు నాకే అర్థం కాదు. ఎంత భయపడకుండా చేసినా కూడా అంత అవుతుంది. ఓకేనా? ఇడ్లీ చట్నీ మంచి వేడి వేడిగా తినేసి ఆడుకోరు.
ఓకే. ఓకే. మరి మిటుంది.
ఎట్టుంది? Thank you Kannayya.
మళ్ళీ ఇట్ట కూడా.
అట్లా కూడా ఓకే. You wish నీకు నచ్చినట్టు తిన్నానా? నీకు డిప్ చేసుకోవాలనిపిస్తే డిప్ చేసుకో, తర్వాత ఇడ్లీ మీద చట్నీ వేసుకోవాలనిపిస్తే వేసుకో, నీకు నచ్చినట్టు నువ్వు తిను. నువ్వు పిజ్జా లెక్క తిందాం అనుకున్నావు కదా, తిను తినే, ఏం కాదు.
ఎంత?
నువ్వు పిజ్జా లెక్క ఎలా ఎట్లా తింటున్నావు అట్లా తిను. ఓకే నాన్న, నేను చాయ్ తాగుతా, మీరు టిఫిన్ తినేసేది. తర్వాత గిన్నెలు తోమేసి గోకరకాయ తీయాలి.
ఇక ఈడ విషయమ్మ కన్నయ్య టిఫిన్ తింటున్నారు కదా, నేను కూడా వీడియో ఆన్ చేసి అక్కడ చాయ్ తాగేది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి రింగ్ లైట్ని తీసుకొచ్చి ఆన్ చేశాను. ఇక మూడు రోజుల నుంచి నేను చాలా కష్టపడుతున్నాను. ఎందుకంటే ఈ రింగ్ లైటు ఒక్కొక్కసారి ఆన్ అవుతుంది, ఒక్కొక్కసారి ఆన్ అయితలేదు. ఇంకా ఈ టూ డేస్ నుంచి అయితే మొత్తమే సప్పుడు కూడా చేస్తలేదు. నేనైతే ఏదైనా వస్తువు కొనుక్కున్నప్పుడు నేను దాని గురించి చాలా టెన్షన్ పడతాను. ఒక వస్తువు మీద నాకు చాలా భయం ఉంటది. ఇక ఇప్పుడు నేను ఈ రింగ్ లైట్ని, స్టాండ్ని కానీ నేను నా వీడియో రికార్డింగ్ కోసం యూస్ చేస్తాను కదా, అవి పాడైపోతే మళ్ళీ నాకు అవి తిరిగి తీసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇక కొన్ని కొన్నిసార్లు ఎట్లా అంటే నేను ఇంకా కొంచెం కష్టపడాల్సి వస్తది. అయినా ఏంటంటే ఫస్ట్ ఏదన్నా కావాలంటే నేను మా సార్ని అయితే వంద సార్లు రిక్వెస్ట్ చేయాల్సి వస్తది. కొన్ని కొన్నిసార్లు రిక్వెస్ట్ అప్రూవల్ అవుతుంది, కొన్ని కొన్నిసార్లు రిక్వెస్ట్ అప్రూవల్ కాదు కదా. ఇక యూట్యూబ్ కోసం ఏమన్నా నేను ఒకటి తీసుకున్నాను అనుకో, నాకు కొంచెం దాని మీద భయం అనేది ఉంటది. ఇక ఆ స్టాండ్ కూడా నేను అక్కడ ఒక స్టాండ్ ఇరిగిపోయిందని చెప్తే నాకైతే మా ఫ్రెండ్ పంపించింది కదా! నేను అది పంపించినప్పటి నుంచి నేను జాగ్రత్తగా ఆ రింగ్ లైట్‌ని అయితే వాడుకుంటున్నాను. నాకు నైట్ టైంలో కూడా వీడియోస్ రికార్డ్ చేయడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మాకు మాకున్న మేము ఉన్న ఈ క్వార్టర్‌లో లైటింగ్ అనేది అసలు ఉండదు. ఇంట్లో మళ్ళా కిచెన్‌లో ట్యూబ్ లైట్ ఉంటది, హాల్‌లో ఉంటది, బెడ్‌రూమ్‌లో ఉంటది. తర్వాత ఇంకో రూమ్‌లో కూడా ట్యూబ్ లైట్ ఉన్నా కూడా వీడియో అనేది కొంచెం డల్‌గా వస్తది. అందుకే నేను రింగ్ లైట్ అయితే యూజ్ చేస్తున్నాను. ఆ రింగ్ లైట్ ఉండడం వల్ల ఈవినింగ్ రొటీన్ కూడా షేర్ చేసుకోవచ్చు. అదేంటంటే ఇంతకుముందు ఎట్లుండేదంటే మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత లైటింగ్ అనేది ఉండదు కదా! ఇక చిన్న చిన్నగా వీడియో లైటింగ్ అనేది డల్ అవుతూ వస్తూ ఉంటది. అలా కాకుండా రింగ్ లైట్ వచ్చినప్పటి నుంచి మంచిగా యూజ్ అవుతుందని సంతోషించే లోపే ఆ రింగ్ లైట్ బటన్ అయితే అస్సలు ఆన్ అవ్వట్లేదు. నేను చాలా ట్రై చేశాను. ఓపెన్ చేసి చెక్ చేసి చూడడానికేమో అక్కడ ఓపెనింగ్ అనేదే లేదు. అక్కడ ఓపెన్ చేసే బటన్ కూడా లేదు. నాకు అనిపిస్తది ఏ వస్తువైనా కొనుక్కున్నప్పుడు నేను దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటానో, ఆ వస్తువు మీద నాకు టెన్షన్ ఎక్కువ అయిపోయి అది తొందరగా ఖరాబ్ అయితదని చెప్పేసి నాకు అనిపిస్తది. కొన్ని కొన్ని సార్లు అనిపిస్తది నా అంత అన్‌లక్కీ ఫెలో ఎవ్వరు ఉండరేమో అనిపిస్తది. నేను ఏ వస్తువు గురించి అయితే ఎంత భయపడతానో ఆ వస్తువు అంత తొందరగా మిస్ అవుతుంటే ఇంకా నాకైతే ఫుల్ భయం, ఏదో తెలియని టెన్షను, తర్వాత ఎవరికీ చెప్పుకోలేనంతగా అనిపిస్తది. ఎందుకంటే మీ అందరికీ తెలుసో తెలవదో నా యూట్యూబ్ వీడియోస్ ఓన్లీ నా సపోర్ట్ ద్వారానే నేనైతే ముందుకు తీసుకెళ్తాను. వీడియో రికార్డ్ చేసుకోవడం నుంచి ఎడిటింగ్ చేసుకోవడం, థంబ్‌నెయిల్స్ ఇవన్నీ నేనే చూసుకుంటాను. నాకు ఏ సపోర్టు ఎవరిది ఏమి ఉండదు. ఇక నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఇక ఖాళీనే అనుకోని అన్నీ నేనే చేసుకుంటాను. ఇక ఈ ఛానల్‌ని రన్ చేసే ప్రాసెస్‌లో ఏమైనా అవసరం ఉన్నా గూడా నేను వాటిని తీసుకోలేను. అందుకే ఇగ ఒక్కసారి తీసుకున్న వస్తువుని జాగ్రత్తగా కాపాడుకోవాలి. మళ్ళీ నేను అది తీసుకోవడం కష్టమైపోతుందని భయపడుతూ ఉంటానా, ఇగో ఇట్లనే అయితుంటది. ఇగ ఈ రింగ్ లైట్ అయితే ఆన్ అవ్వట్లేదు. నాకు నెక్స్ట్ ఏం చేయాలో కూడా తెలుస్తలేదు. ఇక చూద్దాం మరి రేపటి నుంచి ఎట్లయితదో.
మీరు ఎట్లా ప్లాన్ చేసుకున్నారు నా టీ షర్ట్ వేసుకుందామని? ఆ? చెప్పు, కానీ మీరు ఎట్లా ప్లాన్ చేసుకున్న నా బట్టలు వేసుకుందామని?
అక్క ప్లాన్ చేసింది.
ఆహా, భయ్య వచ్చినట్టు డోర్ది.
ఇక విషముకి కన్నయ్యకి స్నానం చేయించిన తర్వాత నేను బట్టలు తీసి మడత పెట్టడానికి ఆడ బెడ్ మీద బట్టలైతే వేశాను. నా టీ షర్ట్లు వేసుకొనొచ్చి నాకే సర్ప్రైజ్ చేస్తున్నారు. ఈరోజు లంచ్‌లోకి అయితే గోకరకాయ కర్రీ వండుతున్నాను. మొన్న క్రిస్మస్ వ్లాగ్‌లో అయితే చూపించాను కదా! అంతకన్నా ముందు రోజే ఈ కర్రీ అయితే వండేసాను. అయితే ఆ రోజు సండే రోజు కేక్ వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి ఈ వీడియో అనేది స్టాప్ చేసి ఆ కేక్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇక చూస్తున్నారు కదా! ఈరోజు కూడా రోజు ఒక పీస్ అయితే విషయముకి కన్నయ్యకైతే కేక్ ఇస్తున్నాను. నిన్ననే కట్ చేశాను కదా! ఇక మా పక్కన అమ్మాయి వచ్చేసి
ఓకే అంటుంది ఒకటే. ఆంటీ మీరు కేక్ చేసిండ్రు కదా! మంచిగొచ్చింది. మా అమ్మకి నచ్చింది. అట్లా నచ్చింది, ఇట్లా నచ్చింది అని చెప్తే టేస్ట్ చేస్తావా అంటే, ఆ! చేస్తా ఆంటీ అంటే ఇక విషమ్మకి, కన్నయ్యకి తనకైతే ఒక్కొక్క పీస్ అయితే ఇచ్చేసాను. మార్నింగ్ అయితే పిల్లలు ఇద్దరూ టిఫిన్ చేశారు కాబట్టి ఇప్పుడు టైం వచ్చేసేమో ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. ఇక నేనైతే పిల్లలు తింటారని చెప్పేసి వాళ్ళ ముగ్గురికి ఒక్కొక్క పీస్ అయితే కేక్ ఇచ్చేసాను. ఇక ఆమె అయితే మళ్ళీ బాగుంది అది ఇది అని చెప్తుంది. ఇక పాలు వస్తే నేనైతే పాలు కూడా హీటర్ మీద పెట్టేశాను. ఇక చూస్తున్నారు కదా వీడియోని ఎంత అన్‌క్లారిటీగా ఉందో. ఇక్కడ ఏంటి అంటే లైటింగ్ అనేది తక్కువ ఉండడం వల్ల కెమెరా అనేది మనం లాక్ చేస్తాం కదా, అది ఓన్లీ నా ఫేస్‌ని ఒక్కదాన్నే క్యాప్చర్ చేసి పక్కన ఉన్నవన్నీ బ్లర్‌గా చూపించింది. ఇక గిన్నెలు అయితే తోమేశాను, బియ్యం అయితే కడిగేసాను కదా. రోజు అన్నం కొంచెం అంటే కొంచెం మిగులుతూనే ఉంది ఊకే. ఇక ఈరోజు కూడా అంతే. నేను అందుకే వన్ అండ్ హాఫ్ గ్లాసే పోసిన, గోకరకాయ కర్రీ కూడా వండేసిన, పాలు కూడా వేడైపోయినాయి కదా, ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఈ విండో డోర్ అయితే క్లోజ్ చేసిన తర్వాత నేనే ఆలోచిస్తున్నాను కిచెన్ని మొత్తం సదురుకోవాలని ఉంది. కాకపోతే సదరడానికి ఏం లేదు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. ఇక కొద్దిసేపు వాయిస్ చెప్పుకున్న తర్వాత అన్నం అయితే ఆన్ చేయడానికైతే వచ్చేసి హీటర్ అయితే ఆన్ చేసిన తర్వాత ఇక అందరం అన్నం తిన్న తర్వాత ఈవినింగు ఫోర్ ఓ క్లాక్ అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ కిచెన్ని సదురుకోవాలనిపించింది కదా, ఆడ పైన ఒకటి వైట్ can ఉండే అది పగిలిపోయింది. నేను దాన్ని అయితే తీసేసాను. ఎప్పుడు కిచెన్లోకి అడుగుపెట్టి ఇట్లా జస్ట్ చూడంగానే కిచెన్ లుక్ కాకుండా ఇగో ఇక్కడ పైన ఉన్న ఈ డబ్బాలు తర్వాత సంచులు అవే కనిపిస్తున్నాయి. దీంట్లో ఏమన్నా తీసేవి ఉన్నాయా అని చెప్పేసి చెక్ చేశాను. అయితే నాకు ఈ క్యాను ఆ బ్లూ కలర్ది ఇంకోటి ఉంది కదా వాటర్ది, అవి సరిగ్గా పని చేస్తలేవు. ఆ క్యాన్కి కూడా హోల్ పడ్డది. ఇక అందుకే ఇక నేను దాన్ని తీసేద్దామని అనుకున్నాను. ఇక మళ్ళీ మా సార్ వచ్చిందనుకో తనని అడగకుండా తీస్తే మళ్ళీ లేనిపోని పంచాయతీ అని చెప్పేసి ఇక అన్నీ ఆడనే పెట్టేస్తాను, సదరడానికి ఏం లేదు అన్నట్టుగా. ఇక అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా డబ్బాలు ఏమైనా ఉన్నాయా తీసేయాలా అన్నట్టుగా చెక్ చేస్తున్నాను. కానీ ఎంత చెక్ చేసినా కూడా ఒక్క డబ్బా అంటే ఒక్క డబ్బా కూడా ఎక్స్ట్రా ఏం లేదు. ఇక నేనైతే అన్నీ అట్లనే పెట్టేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. నేను పిల్లలైతే షాప్కి వెళ్తున్నాం. నిన్న షాప్కి వెళ్ళినాము క్లే కోసము. అయితే అక్కడ క్లే అయితే లేదు, అంటే ఆ షాప్ క్లోజ్ ఉంది. మళ్ళీ ఈరోజు అయితే పిల్లలకి క్లే కొనిస్తా అని చెప్పేసి మేము వచ్చి షాప్కి అయితే పోతున్నాం. ఇక చూస్తున్నారు కదా ఈవినింగ్ అయితే ఫైవ్ అవుతుంది. లైట్స్ అన్నీ ఆన్ చేస్తారు. చలి ఫుల్ పెడుతుంది, ఎంత చీకటి అవుతుందో కదా. ఇదంతా మా చుట్టూ ఉండే క్వార్టర్సే, ఇవన్నీ టైప్ టూ క్వార్టర్స్ అన్నట్టు. షాప్ కూడా మా పక్కనే ఉంటది. స్ట్రైట్గా వెళ్ళేసి క్రాస్గా పోతే షాప్ వస్తది. ఇక చూస్తున్నారు కదా ఇంత చలికి బయట ఒక్క మనిషి కూడా లేరు. ఆడొక పిల్లగాడైతే సైకిల్ తొక్కుతుంటే వెంటనే వాళ్ళ మమ్మ వచ్చేసి మళ్ళీ ఇంట్లోకి అయితే తీసుకెళ్ళింది. ఇగో షాప్కి వెళ్ళి నేను తీసుకొచ్చిన సామాన్లు అయితే ఇవి. నేనైతే గోధుమ పిండి అయితే తీసుకొచ్చాను. రేపు క్రిస్మస్ కేక్ చేయాలి అని చెప్పేసి వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదా. గోధుమ పిండి తీసుకొచ్చిన తర్వాత ఈ చిప్స్ అప్పుడప్పుడు మేము వాడతాం కదా! పిల్లలు అయితే తీసుకోరాదు మమ్మీ అంటే ఇంక ఆ చిప్స్ తీసుకున్నాను. పాస్తా కూడా తీసుకున్నాను. నిజానికి చెప్పాలంటే మొన్న షాపింగ్ మాల్‌కి పోయినప్పుడు పాస్తా తీసుకుంటా అని మా సార్‌కి చెప్తే, ఇంట్లో మ్యాగీ ఉంది కదా! పాస్తా ఏమొద్దని అయితే మా సార్ అన్నాడు. ఇక మ్యాగీ చేసినప్పుడు పిల్లలు ఒక్కరే తింటారు కదా! పాస్తా నేను కూడా తినొచ్చు అని చెప్పేసి మా సార్ వద్దన్నా కూడా ఈరోజు నేను షాప్‌కెళ్ళాను కాబట్టి పాస్తా అయితే తీసుకొచ్చుకున్నాను. ఆ పాస్తాకి థర్టీ రూపీస్. మా సార్ వచ్చినాక అప్పటి వరకు మేము యూజ్ చేయకపోతే చూసి అయితే ఖచ్చితంగా తిడతాడేమో అనిపించింది. ఇక పిల్లలకైతే క్లే తీసుకొని వచ్చాను. ఇక వాళ్ళైతే ఆడుకుంటున్నారు. మధ్యాహ్నం మేము ముగ్గురం అయితే పావులాట ఆడినాము. అన్నీ అయితే ఇక్కడే బెడ్ మీద పెట్టేసినాం కదా! నేను పిల్లలతోని ఆడుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు అన్నారు కదా! కొద్దిసేపు మేమే ఆడుకుంటాం మమ్మీ అంటే, ఇక నేనైతే కొద్దిసేపు నా వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక పిల్లలైతే అట్లనే ఆ బొమ్మలన్నీ అక్కడనే ఉంచిర్రు. షాప్‌కెళ్ళి వచ్చిన తర్వాత చెప్పాను కదా! నాన్న మీరే ఆడుకున్నారు కదా! మీ పనులు మీరు చేసుకోవాలి. బొమ్మలన్నీ సదిరేసుకోరు నాన్న అంటే విషమ్మ కన్నయ్య అయితే బొమ్మలు సదురుకుంటున్నారు. ఇది చూస్తున్నారు కదా! వాళ్ళకి రెండు బ్యాగుల నిండా బొమ్మలున్నాయి. మళ్ళా చూస్తేనేమో అన్నీ చక్కగా పనిచేస్తున్నాయంటే సగం వరకు ఖరాబ్ అయిన బొమ్మలే ఉంటాయి. పడేస్తానంటేనేమో వద్దంటారు. వాళ్ళకేమో వీటన్నిటిని వదిలేయాలంటేనేమో మనసు రాదు. ఆ ఆ టేబుల్ కిందనేమో రెండు డబ్బాల నిండా బొమ్మలున్నాయి. అవి తీస్తూ ఊకాలంటేనేమో రోజు నాకు కష్టమైపోతుంది. ఇక అట్లనో ఇట్లనో ఇక రోజులైతే ముందుకు గడుస్తున్నాయి. ఇక పిల్లలిద్దరూ బొమ్మలైతే వాళ్ళ కార్డ్ బాక్స్‌లో అయితే వేసుకుంటారు. ఇదొకటి ఉంటది. మళ్ళీ ఆ బెడ్ కిందనే ఇంకోటి రెడ్ కలర్ బ్యాగ్ అయితే ఉంటది. దీని రెండు నిండా బొమ్మలే. ఎప్పుడైనా సరే పిల్లలకి నేను అనుకుంటాను కదా! మస్తు బొమ్మలున్నాయి. బొమ్మలు కొనియొద్దనుకుంటాను. ఇక కానీ మళ్ళా వాళ్ళు వెళ్ళినప్పుడు మార్ట్ కన్నా లేకపోతే ఇంటికెళ్ళినప్పుడు ఎక్కడైనా బొమ్మలు కనిపిస్తే వాళ్ళు అడిగిన వెంటనే మళ్ళీ కొనిస్తుంటాం. ఇక క్లే అయితే తీసుకొచ్చిన కదా! ఈ క్లేకి హండ్రెడ్ రూపీస్ అయిపోయినాయి. ఇక ఎప్పుడు చూసినా కూడా కొన్ని కొన్ని షేప్స్ అని తర్వాత వీళ్ళకి క్రియేటివ్ ఐడియాస్ ఏం అంత వస్తలేవు అని చెప్పేసి నేనైతే laptopలో క్లేకి ఒక టాయ్స్‌లు ఉంటాయి కదా! చేస్తూ వీడియోస్ అయితే చూపిస్తారు కదా! ఆ వీడియో పెట్టిన బటర్‌ఫ్లై వీడియో పెట్టి ఆ బటర్‌ఫ్లై చేయమని అయితే చెప్పిన. విషయమునేమో బటర్‌ఫ్లై అయితే ట్రై చేస్తుంది. కన్నయ్యనేమో అవి షేప్స్ వస్తాయి కదా! దాంట్లో అవైతే చేస్తున్నాడు దాంతోని. దాంట్లో ఏంటంటే ఒకటి కొంచెం క్యాట్ లాగా, డక్ లాగా ఒకటి, తర్వాత ఒకటేమో ఆహ్, పీకాక్ లాగా వచ్చేసింది. ఇట్లా కొన్ని కొన్ని షేప్స్ అయితే వచ్చినాయి. ఇక అవి యూస్ చేసుకొని మా కన్నయ్య అయితే చేస్తుండు. మా విషయమనేమో ఇక బటర్‌ఫ్లై అయితే చేస్తుంది. ఇక పిల్లలైతే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు కదా! ఇక ఈ లోపుగా నేను నా వీడియోకి ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు వీడియో ఎడిటింగ్ చేసుకున్నా కూడా ఆ ముందు రోజు నేను అప్లోడ్ చేసిన వీడియోకి ఇప్పుడే వాయిస్ ఎలా చెప్పాను, ఏంటి అని చెప్పేసి చెక్ చేస్తాను.
ఈ ఇప్పుడైతే ఇంకా ఈ వీడియో అయితే ఇందాకనే అప్లోడ్ చేశాననమాట. ఆ రోజు ఆ వీడియో అనేది రన్ అవుతుంది. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నేను అప్పుడప్పుడు పిల్లలకి ఫోన్ చూసుకోవడానికైతే ఇస్తాను కదా! నా ఫోన్ని ఎంత పగలగొట్టిండ్రంటే ఒక రెండు సార్లు ఏమో ఈ ఫోన్ అయితే పిల్లలు కింద పడేసిండ్రు. ఇక ఇక్కడ ఇది సౌండ్ బటన్ అస్సలు పనిచేస్తలేదు. ఇంకోటి సైడ్ బటన్ కూడా ఫోన్ ఆన్ చేసిన వెంటనే ఆన్ అవ్వట్లేదు. మళ్ళా ఫోను ఇట్లా కట్ చేసిన వెంటనే కట్ చేస్తలేదు అని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. ఈ బటన్ ఉంది కదా, కంప్లీట్గా పనిచేస్తలేదు. ఇప్పుడైతే నేను ఆఫ్ చేశాను కదా, ఇది ఆన్ చేస్తే ఒక నాలుగైదు సార్లు ప్రెస్ చేయగా ప్రెస్ చేయగా అయితే మనకు బటన్ అయితే ఆన్ అయిపోతది. ఇగో ఇది నా ఫోన్ పరిస్థితి అని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. ఇగో చూస్తున్నారు కదా ఎంత దారుణంగా పలగొట్టిర్రో పిల్లలు. ఇక అయినా కూడా ఇది ఎడిటింగ్‌కి మాత్రం యూజ్ చేయను. ఇంతకు ముందుకు నేను నా ఛానల్‌ని క్రియేట్ చేసినప్పుడు మొన్నటిదాకా మార్చ్ వరకు ఇదే ఫోన్ అయితే యూజ్ చేశాను. తర్వాత నేను వీడియోకి రికార్డింగ్‌కి వేరే ఫోన్ అయితే కొనుక్కున్నాను కదా, రికార్డింగ్ కోసం అయితే వేరే ఫోన్ యూజ్ చేశాను. ఇది ఎప్పుడన్నా ఏదన్నా చూడాలనిపించిన కాల్స్ కూడా అన్నీ ఈ ఫోన్‌కే వస్తాయి. వేరే ఫోన్ ఉంది కానీ అది ఓన్లీ వీడియోకి ఎడిటింగు, వాయిస్ కోసము, తర్వాత రికార్డింగ్ కోసమే యూజ్ చేస్తాను. ఈ ఫోన్ మాత్రమే కాల్స్‌కి వాటికైతే యూజ్ చేస్తాను. ఇక ఇది కూడా ఖరాబ్ అవుతుంది అన్నట్టుగా అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ రూమ్ హీటర్ లేనిది అస్సలు ఉండలేకపోతున్నా. ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ థర్టీ టు సెవెన్ అట్లా అవుతుంది. ఇక హీటర్ ఆఫ్ చేసి డోర్ అయితే క్లోజ్ చేశాను.
అన్నం ఆ? అన్నం వద్దా? అన్నం వద్దా? ఎందుకే? తినే కొంచెం. తిన్నానా? ఆడుకుందాం దారి మనం.
ఇక పిల్లలిద్దరికీ అన్నం తినిపియాలి. ఫస్ట్ అయితే నేను పిల్లల కోసం అయితే వామ్ వాటర్ అయితే వేడి చేస్తున్నాను. మేమైతే ఒక టూ త్రీ వీక్స్ నుంచి రోజు వామ్ వాటరే తాగుతున్నాము. అందుకే ఇంకా ఫస్ట్ అయితే వేడి నీళ్ళు కొంచెం వేడి చేసి బాటిల్లో పోసేస్తే పిల్లలు కూడా అవే తాగుతారు. ఇక మొన్న చేసిన పులిహోర పులుసు ఉంది కదా, ఇంకొంచెం అయితే ఉంది. మార్నింగ్ వండిన గోకరకాయ కూర ఈరోజు పిల్లలైతే ఆఫ్టర్నూన్ అన్నం తినే వరకు ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది. చాలా లేట్గా అన్నం అయితే తిన్నారు. కూర కూడా అట్లనే ఉంది. ఇక ఇదే కూర రేపైతే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ రోజు అయితే నేను టమాటా చారు చేసిన. కానీ ఆ టూ త్రీ డేస్ అయితే వ్లాగ్స్ ఏం రికార్డ్ చేయలేదు. ఇక అన్నం ఉంది కదా, ఇప్పుడు ఈ అన్నాన్ని అయితే వేడి చేస్తాను. కొంచెమే వండినా కూడా అన్నం అయితే కొంచెం కూడా ఉడవలేదు, అట్లనే ఉంది. ఇక ఇప్పుడు ఏం చేసిన అంటే ఇది హాఫ్ వరకు అన్నం మిగిలిపోయింది కదా, ఒక గిన్నెలోకి వాటర్ని బాగా వేడి చేసిన తర్వాత ఈ చల్లన్నాన్ని తీసుకుపోయి ఆ వేడి వాటర్లో వేసి ఒక నిమిషం వరకు అన్నాన్ని ఉడకనిచ్చిన తర్వాత గంజి అయితే వంపేసుకుంటాను. అప్పుడేంటంటే అన్నం అనేది వేడైపోతది. చూస్తున్నారు కదా! ఈ హీటర్ మీద ఏంటంటే ఇట్లా పెద్ద మంటొచ్చేసి ఉడికినట్టుగా అవ్వదు. లైట్‌గా వేడవుతూ, వేడవుతూ ఉంటది. ఒక వన్ మినిట్ పాటు బాగా వేడి చేసిన తర్వాత ఇక ఈ నీళ్ళన్నిటిని వంపేసి తీసుకుంటే మనకు అన్నం అయితే మంచిగా వేడైపోతది. నేనైతే వంపేసాను. వంపేసినాక ఒక నిమిషం పాటు మళ్ళా మనం ఒకసారి హీటర్ మీద పెట్టేసుకొని ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా రెడీ అయిపోతది. ఇక పిల్లలిద్దరికీ అన్నం తినిపియాలని చెప్పేసి అన్నం అయితే పెట్టేసి కర్రీ అయితే కలిపేస్తున్నాను. ఇక నేనైతే ఇప్పుడు నైట్ టైము పిల్లలకి అన్నం తినిపిస్తున్నప్పుడు వీడియో అయితే రికార్డ్ చేయలేను కదా! ఎందుకైతే రింగ్ లైట్ అయితే పని చేస్తలేదు. ఈ బ్యాక్ కెమెరాతోని తీయడం వల్ల టార్చ్ లైట్ ఆన్ చేస్తాను కాబట్టి మంచిగా లైటింగ్ అనేది ఉంది. ఇక పిల్లలకి అన్నం తినిపించి నేను కూడా అన్నం తిన్న తర్వాత వాళ్ళైతే ఆడుకుంటున్నారు. నేనైతే వీడియో ఎడిటింగ్ చేయడం కోసం కూర్చున్నాను. ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.